అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టారు. నిన్న వాళ్ళ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశమైన పవన్ కళ్యాణ్ పార్టీ స్ట్రెంగ్త్ కోసం పంచసూత్ర ఫార్ములాని ప్రతిపాదించారు. ఆల్రెడీ ఈ ఫార్ములా పిఠాపురంలో ప్రయోగం జరిగింది, విజయవంతమైంది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకెళ్లాలని చెప్పేసి పార్టీ నాయకులకి దిశానిర్దేశం చేశారు పవన్ కళ్యాణ్. ఏంటి పంచసూత్ర ఫార్ములా అంటే, గ్రామ స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీలు అంటే అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి కమిటీలు, జిల్లా కమిటీలు, ఆ పైన రాష్ట్ర కమిటీ. ప్రతి కమిటీలో కూడా అంటే గ్రామ కమిటీలో కూడా ఐదుగురు సభ్యులు ఉంటారు. తర్వాత మండల కమిటీ ఐదుగురు సభ్యులు ఉంటారు. అసెంబ్లీ నియోజకవర్గ కమిటీ ఐదుగురు సభ్యులు ఉంటారు. ప్రతి కమిటీలో కూడా మహిళలకి ఒకరికి లేదా ఇద్దరికి అవకాశం ఉంటుంది. జనసేన వీర మహిళలకి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. ఇలా కమిటీలు వేయాలి. దీనివల్ల పార్టీ స్ట్రెంగ్త్ అవుతుంది. పార్టీ కమిటీల మీద దృష్టి పెట్టాలి. గ్రామ స్థాయి వరకు, వార్డు స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయాలి. గ్రామ స్థాయిలో కూడా వార్డు స్థాయి కమిటీలు కూడా అవకాశం ఉంటే వెయ్యాలి. దీనివల్ల పార్టీని బలోపేతం చేసుకోవాలి మనం అని చెప్పేసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఆవిర్భవించింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. నిజానికి ఆ పార్టీ పెట్టడమే ఒక పెద్ద సాహసం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కళ్ళ ముందు ఒక ఫెయిల్యూర్ స్టోరీ ఉంది. అంటే రెండు వేల ఎనిమిది ఎన్నికల అంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల కంటే ముందు రెండు వేల ఎనిమిదిలో చిరంజీవి గారు అంటే పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని పెట్టారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు. ఆనాడు ప్రజారాజ్యం పార్టీలో పవన్ కళ్యాణ్ కూడా క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చారు. యువరాజ్యం పార్టీ అధ్యక్షుడిగా ఆ రోజు యూత్ వింగ్కి ఆయన బాధ్యతలు తీసుకున్నారు. కానీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అనుకున్నంత సానుకూల ఫలితాలు రాలేదు. సరే, మంచి ఫలితాలే వచ్చినప్పటికీ వీళ్ళు కోరుకున్నంత సానుకూల ఫలితాలు రాలేదు. కేవలం పద్దెనిమిది శాతం ఓట్ బ్యాంకు, పద్దెనిమిది సీట్లు మాత్రమే ఆ పార్టీకి వచ్చాయి. తర్వాత ఆ పార్టీని నడపలేని పరిస్థితిలో చిరంజీవి గారు ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటం, అది నచ్చని పవన్ కళ్యాణ్ సొంత రాజకీయ పెట్టాలి పెట్టాలి అనేటువంటి ఆలోచనకు రావటం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు పార్టీ పెట్టడం, అప్పటికప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తే ఫలితాలు రావు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు రాష్ట్రం విడిపోయి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలడు, ఆయనకు ఒక విజన్ ఉంది, సీనియారిటీ ఉంది, సిన్సియారిటీ ఉంది అనేటువంటి కారణం చేత రాష్ట్రంలో టీడీపీకి అలాగే దేశంలో నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయడం జరిగింది. అనుకున్నట్టే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానిగా నరేంద్ర మోడీ గారే అయ్యారు. అంటే దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది, రాష్ట్రంలో కూడా ఆ రోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది, టీడీపీ అధికారాన్ని చేపట్టింది. నిజానికి పదవులే కావాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చంద్రబాబు నాయుడు గారిని ఒక ఎమ్మెల్సీ అడిగి మంత్రి కావచ్చు, కేంద్రంలో ఒక రాజ్యసభకి కేంద్ర మంత్రి కూడా కావచ్చు. పవన్ కళ్యాణ్ అడిగితే పదవులు ఇస్తారు. కానీ పదవుల కోసం ఆ రోజు ఆశపడిన వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్. కాకపోతే పార్టీ నిర్మాణం మీద పెద్దగా దృష్టి పెట్టలేదని విమర్శ పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆనాడు ఉన్నటువంటి ప్రత్యేక సందర్భంలో కేంద్రం రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులు, ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో లోపం జరిగిందనే కారణం చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో విభేదిస్తూ సొంతంగా పోటీ చేశారు పవన్ కళ్యాణ్. అంటే టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు విడిపోయి ఎవరికి వాళ్ళుగా పోటీ చేశారు. అప్పుడు నెగిటివ్ రిజల్ట్ వచ్చింది. జగన్ వేవ్లో నూట యాభై సీటుతో వైసీపీ ఆ రోజు గెలిచింది. ఆనాడు స్వయంగా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు, గాజువాక, భీమవరం. అయినా సరే పవన్ కళ్యాణ్ ఏమాత్రం కలత చెందలేదు. వాళ్ళ పార్టీ గెలిచింది ఒక్క సీటు, రాజోలు నుంచి రాపాక వరప్రసాద్, ఆ ఒక్కరిని కూడా వైసీపీ తీసుకుంది. అయినా చెదరలేదు, బెదరలేదు, లొంగలేదు. పిడికలు బిగించి పోరాటం చేయటమే నా పని అని చెప్పేసి అనుకున్నాడు. ప్రజల తరపున నిలబడితే ప్రజలు ఖచ్చితంగా ఏదో ఒక రోజు తనకి అవకాశం ఇస్తారని అనుకున్నారు. కానీ వైసీపీ పరిపాలన చూస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ మళ్ళా కూటమి కట్టాల్సిందే, వైసీపీ వ్యతిరేక ఓటు చేరనివ్వకుండా ఉండాల్సిందే, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, రాష్ట్రానికి కంపెనీలు రాకుండా చేశారు, ఉన్న కంపెనీని పారదోరాలు, ఉద్యోగాలు లేకుండా చేశారు, రాష్ట్రం అధోగతి పాలైంది అని భావించినటువంటి పరిస్థితుల్లో, అప్పుడు పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జైలు దగ్గర కలవటానికి వెళ్ళి జైలు గోడల దగ్గరే పొత్తు ప్రకటన చేశారు పవన్ కళ్యాణ్. ఎలాంటి చర్చలు జరపకుండా పొత్తులు అంటే సీట్ల సర్దుబాటు, పదవుల పంపకాలు, కానీ ఇలాంటివేవీ లేకుండా జైలు గోడల దగ్గర ఒక భావోద్వేగమైన పరిస్థితుల్లో పొత్తు ప్రకటన చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈ దేశంలో అలా ప్రకటన చేసిన ఏకైక రాజకీయ పార్టీ, ఏకైక రాజకీయ నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు. మామూలుగా పొత్తులు అంటే ఏ రాజకీయ పార్టీలైనా చర్చోపచర్చలు పెట్టుకొని మాకెన్ని సీట్లు ఇస్తారు, మాకెన్ని పదవులు ఇస్తారు, అధికారంలోకి వస్తారని మాట్లాడుకున్న తర్వాత పొత్తు ప్రకటనలు ఉంటాయి. కానీ అలా కాకుండా జైలు గోడల దగ్గర పొత్తు ప్రకటన చేసినటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ మిగిలారు. ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం రాష్ట్రంలో కూటమి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవటానికి కారణమైంది. వైసీపీ దారుణమైన ఓటమికి కారణమైంది. పైగా తెలుగు నేల మీద వన్ సైడ్గా దాదాపు ఇరవై ఒక్క ఎంపీలని కూటమి గెలవటం ఫలితంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమి కూడా నిలబడింది. తెలుగు ఎంపీల మీద ఆధారపడి ఎన్డీఏ కూటమి ఉంది. ఎన్డీఏ కూటమిలో రెండో పెద్ద పార్ట్నర్గా టీడీపీ ఇవాళ ఉంది. నిజానికి ఇంత పెద్ద విజయానికి ఎన్డీఏ కూటమి దేశంలో నిలబడటానికి, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి వన్ సైడ్గా గెలవటానికి పొత్తు ఒక కారణం, ఆ పొత్తు కుదరటానికి పవన్ కళ్యాణ్ ఒక కారణం. విడిపోయినటువంటి టీడీపీని బీజేపీని కలిపి ఆ రోజు పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనుకుంటుంది ఏంటంటే, సరే మొన్న ఎన్నికల్లో గెలిచారు, ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు సంపాదించారు, అదొక రికార్డు. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి దక్కని రికార్డు వంద శాతం సీట్లు సంపాదించడం అనేది. అందుకే డిప్యూటీ సీఎంగా ఇవాళ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ ఏంటంటే వైసీపీ స్పేస్ని ఆక్యుపై చేయాలి, సెకండ్ లార్జెస్ట్ పార్టీగా ఎదగాలి, టీడీపీ తర్వాత బలమైనటువంటి రాజకీయ శక్తిగా వైసీపీ కాదు జనసేన అని చెప్పేసి అనుకోవాలి. ఆ రకంగా పార్టీని స్ట్రెంథన్ చేసుకోవాలి. ఒకవైపు వైసీపీని రాజకీయాల నుంచి, ఏ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాషౌట్ చేపించే పని, అందుకనేగా పదిహేను సంవత్సరాలు కూటమిగానే ఉంటామన్నది. అంటే వరుసగా వైసీపీని ఓడిస్తే ఆటోమేటిక్గా వైసీపీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాషౌట్ అవుద్ది అనేది పవన్ కళ్యాణ్ గారి ప్లాన్. అదే క్రమంలో జనసేన స్ట్రెంత్ చేస్తూ రెండో పెద్ద పార్టీగా జనసేనని తీర్చిదిద్దాలి అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. అందుకనే నిన్న పార్టీ నిర్మాణమే దృష్టి పెట్టారు. జిల్లాల పర్యటన కూడా ఉంటుంది అన్నారు. పంచసూత్ర ఫార్ములాను ప్రతిపాదించారు. ప్రతి కమిటీలో కూడా మహిళలకు యువతకు ప్రాధాన్యం ఇవ్వాల్సిందని చెప్పారు. అంటే ఐదుగురు సభ్యుల్లో ఖచ్చితంగా ఒకళ్ళు లేదా ఇద్దరు ఖచ్చితంగా మహిళలు ఉండాల్సిందే అనేటువంటిది ఆయన చెప్పారు. యువతకు ప్రాధాన్యం ఇవ్వాలని కూడా చెప్పారు. సో మొత్తంగా పవన్ కళ్యాణ్ పార్టీ నిర్మాణం మీద చాలా సీరియస్గా ఉన్నారు అనేది మాత్రం మనకు అర్థమవుతుంది. సో జనసేన పార్టీ నిర్మాణం మీద, పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ మీద, పవన్ కళ్యాణ్ గారి పంచసూత్ర ఫార్ములా మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.